ఇక్కడ దాకా పోయి వచ్చినావు తాత వాకింగ్కి? మూల దాకా పోయినావా?
ఆ!
నిన్న గొడవ అయింది కదా తాత, నువ్వు పదివేలు పెట్టు పదివేలు పెట్టు అని అంటే నువ్వు ఒక క కన్న కన్న తండ్రి ఇస్తే కన్న కొడుకు తీసుకోవాలి, అంతే కదా.
హ్మ్. హ్మ్. ఎక్కడమ్మా? హ్మ్. హ్మ్.
ఈ పెద్ద మనుషులు ఎందుకు చెప్పు?
హుహు. మరి.
అంటే నీ దగ్గర చెప్పుతే చెప్పు, లేకపోతే నా దగ్గర లేవు అని ప్రమాణం చేస్తే అయిపోతుంది కదా, అంతే కదా.
హ్మ్. హ్మ్. మరి.
నా దగ్గర గివి ఉన్నాయి గివి లేవు అని ప్రమాణం చేస్తే అయిపోతుందిగా.
హ్మ్. ఆ!
పదివేలు పెట్టు మనిషి పదివేలు పెట్టు ఎందుకు అవసరమా?
హ్మ్.
నువ్వు చూపెట్టేదానివైతే చూపెట్టాలి.
హ్మ్.
పదివేలు పెట్టు, లచ్చ పెట్టు.
హ్మ్. హ్మ్.
ఇవ ఆయన వచ్చి తాగి తప్ మా సప్పుడేక పడుకునే నీ ఎవరికి నష్టం చెప్పు?
ఆ! నీకే నష్టం వాళ్ళకుంటది.
అసలు మనవలను కొడతా అంటే అక్కడ కూర్చొని చూస్తుంది కొట్టడానికి.
హ్మ్.
అసలు మన ఆస్తి మనం అడుక్కుంటా అంటే తమ్ముడెవరు, తమ్ముడు కొడుకు ఎవరు, చెల్లెవలు, మరిదెవలు, వాళ్ళు కోడళ్ళు పట్టుకొని లంజే లంజే అని తిడతా ఉంటే నువ్వు అట్లా నీళ్ళ నా ముందట తిట్టేటోళ్ళు మనం మన ముందట తిట్టాలి.
హ్మ్. హ్మ్.
మన మనుషులు లేనప్పుడు తిట్టుడు ఆనుడు అవసరమా తాత?
అది మరి ఎందుకే?
నీ ఇప్పుడు మనం నీ ఇంటికి వచ్చి నీ ఆస్తి విషయంలో అడుగుతే తిట్టాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఆస్తి విషయంలో జోక్యం చేసుకోవడానికి అంటే వాళ్ళ సొమ్ము తింటే తింటారన్నట్టే కదా వీళ్ళు కదా.
హ్మ్.
ఓ నిన్న అట్లా జరిగింది పంచాయతీ అంటే ఈ ఊళ్ళే ఇప్పుడు కొడుకు చెప్పకుండా చేయడం వాళ్ళ వంతే, రిజిస్ట్రేషన్ చేసుకోవడం వాళ్ళ వంతే, లెక్కలు చేయకపోవడం వాళ్ళ వంతే, మళ్ళా కోడల్ని బదనాం చేయడం వాళ్ళ వంతే, కొడుకును తాగుబోతుని చేయడం వాళ్ళ వంతే.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఈ ఊళ్ళో అట్లా జరుగుతుందా? లేకపోతే ఎక్కడనైనా మీ ఊళ్ళో కూడా అట్నే ఉందా? నువ్వు అట్లనే ఇచ్చినావా తాత మీ కొడుకులకు? పంచి ఇచ్చినావా నీ కొడుకులకి?
ఇంకా పంచలేదు.
పంచేటప్పుడు అయితే నువ్వు చెప్పు అయితే ఇస్తావు కదా, దాపరికం అయితే లేదుగా.
అది అలా దాచుకోవటం.
అయిపోతుంది. నువ్వు కూడా పది పది మరి పది మంది పెద్ద మనుషులను పెట్టిస్తావా?
ఇక ఎట్లుంటుంది మనం ఎట్లా చెప్తా.
ఎట్లుంటుందో కాదు, నువ్వు కూడా పది మంది పెద్ద మనుషులను పెట్టిస్తావా మరి? పెట్టొద్దు అట్లా. నువ్వు ఇచ్చేది నువ్వు, తీసుకునేది కొడుకులు.
మరి.
మళ్ళీ పెద్ద మనుషులు ఎందుకమ్మా చెప్పు? నీ దగ్గర తప్పు ఉంటేనే పెద్ద మనుషులు రావాలి, అంతేనా?
ఆ!
అట్లా చేయొద్దు ఎవరైనా కూడా. మనుషులు మూడో వ్యక్తి రావద్దు తాత.
హ్మ్.
మూడో వ్యక్తి వచ్చినప్పుడు నీ దగ్గర తప్పు ఉన్నట్టే అర్థం, అర్థమైందా?
హ్మ్.
నిన్ను కొడుకు, నువ్వు కొడుకుని చూసుకోవాలి, కొడుకు తండ్రిని చూసుకోవాలి, అదొక పద్ధతి, అంతేనా?
ఆ!
ఆ, ఈ విధమైన పద్ధతిలో ఉండాలి ఎక్కడనైనా. మా ఏరియాలో నిన్న ఇగో ఇట్లా జరిగిందండి. మీ ఏరియాలోనైతే ఇట్లా జరగనీయకండి.
ఉమ్.
ఓకే మరి నా మీ వీడియో మా తాత చూడు బాయ్ చెప్తా ఉన్నాడు.
<laughs>
ఎవరైనా కూడా ఎక్కడ తాత అయినా కూడా ఏ మనిషి అయినా కూడా న్యాయం మాట్లాడడం నేర్చుకోండి. ఎవ్ న్యాయం మనకి అన్యాయం జరుగుతుందని నేను యూట్యూబ్లో పెట్టిన అమ్మాయిది అని అనేసి గొడవ చేశారు. నేను ఎవరి పేరు పెట్టలేదు, ఊరు పెట్టలేదు. నేను ఎవరి విషయాలలో కూడా జోక్యం చేసుకోను. ఆ విషయాలకు జోక్యం చేసుకుంటే మాత్రం మేము ఎంత దూరమైనా పోతానని కూడా ముందే చెప్పిన. మన జోలికి ఎవరు రావద్దు, మనం ఎవరి జోలికి పోవద్దు, అంతేనా తాత?
ఆ.
ఆ, కాబట్టి ఈ ఇది ఇదే విధంగా మీ ఊళ్ళోనైతే కూడా ఉండండి. ఓకే మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.